అదేవిధంగా 12 రాశులలో చివరి రాశి మీనరాశి. ది, దు, షం, జ, థ, దే, దో, చ, చి ఈ అక్షరాలతో పేరు కలిగినటువంటి వారు మీనరాశికి చెందిన వారవుతారు. మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1గా సూచించబడుచున్నది. ఈ రాశి వారికి శని 12వ ఇంట్లో ఉండడం వల్ల కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు ఏర్పడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా సంవత్సరం మొదట్లో మీకు ఆశించిన విజయం లభించకపోవచ్చు. పనిని వాయిదా వేయడం లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ పురోగతికి ఆటంకం కలిగిస్తాయి. అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుగ్గా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేసేటటువంటి జాగ్రత్త వహించాలి. శని గోచారం 1వ ఇంటిలో ఉండడం వల్ల మీరు చేసే పనుల్లో ఆటంకాలు పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ చేయాల్సి రావడం జరగవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా విరోధులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక రకంగా ఇది మీ ఓపికకు మరియు మీ నిజాయితీకి పరీక్ష లాంటి సమయంగా భావించవచ్చు. రాహు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సంవత్సరం అంతా మానసికంగా ఏదో ఒక ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించాలి. రాహు గోచారం కారణంగా ఏర్పడే అహంకార ధోరణి మీకు మీ తోటి వారికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉన్నది కాబట్టి అహంకారాన్ని తగ్గించుకోవాలి. గురువు గోచారం 3వ ఇంటిలో ఉండడం వల్ల కొన్నిసార్లు ఉత్సాహంగా పనిచేసినప్పటికీ ఇంకొన్నిసార్లు ఆవేశం ఎక్కువ అవడం వల్ల మీరు ఎదుటి వారికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. గురువు దృష్టి 10వ ఇంటిపై ఉండడం వల్ల కార్యాలయంలో పరిస్థితులు కొంత మేరకు మెరుగుపడతాయి. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ స్థిరమైన వ్యూహాత్మకమైన విధానంతో మీ ఉద్యోగ లక్ష్యాల వైపు ప్రయత్నిస్తే మీరు విజయం సాధిస్తారు. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా మిశ్రమ ఫలితాలతో ప్రారంభమవుతుంది. శని మరియు రాహు ప్రభావం వల్ల మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ఖర్చులు వచ్చే అవకాశం ఉన్నది. రాహు గోచారం 2వ ఇంటిలో ఉండడం వల్ల ఆర్థికంగా ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు చేతిలో డబ్బు లేకపోవడం, అవసరం లేని సందర్భాల్లో డబ్బు చేతిలో వచ్చి వేరే వాటికి ఖర్చు చేయడం, అప్పు చేయడం ఇటువంటివి ఇవి ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆర్థిక విషయాల్లో ఈ రాశి వారి సంవత్సరం చాలా చాలా ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలి. గురువు గోచారం 3వ ఇంటిలో ఉండడం వల్ల ఈ సమయంలో కుటుంబ జీవితం మెరుగ్గా ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి వారి వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది మరియు మీ కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. 1వ ఇంటిలో రాహు గోచారం కారణంగా మీకు మీ జీవిత భాగస్వామితో కొన్నిసార్లు మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉన్నది. జాగ్రత్త. ఉద్యోగ బాధ్యతల వల్ల లేదా కుటుంబంలో చిన్న చిన్న అపార్థాల వల్ల కుటుంబంలో కొంత ఉద్రిక్తత ఏర్పడవచ్చు. కాబట్టి కుటుంబ విషయంలో జాగ్రత్త అవసరం.
మీరు మీ కుటుంబం కంటే ఎక్కువగా సమాజం కొరకు కృషి చేయడం వల్ల సామాజికంగా మీకు మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి. సమాజంలో మీకు గౌరవం, ప్రశంసలు పెరుగుతాయి. ఈ సంవత్సరం వీలైనంత వరకు ఇతరుల వ్యవహారాల్లో జోక్యం కలిగించుకోకుండా మీ పని మీరు చేస్తూ, వీలైనంత వరకు ఇతరులకు సేవ చేస్తూ మరియు వారి మనసును అర్థం చేసుకుంటూ మెలిగినట్లయితే మీరు వ్యక్తిగతంగా మరియు కుటుంబ పరంగా ఈ సంవత్సరం మంచి సమయాన్ని గడిపేటటువంటి అవకాశం ఉన్నది. శని మరియు రాహు ప్రభావం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఎముకలు మరియు నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీకున్న ఆరోగ్య సమస్య కంటే ఎక్కువగా మీరు ఊహించుకోవడం వల్ల మీరు ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉన్నది. కాబట్టి సంయమనం పాటించాలి. రాహు గోచారం కానీ శని గోచారం కానీ అనుకూలంగా లేకపోవడం వల్ల మీరు శ్రమించవలసిన దానికంటే కూడా ఎక్కువగా మీరు శ్రమించాల్సి వస్తుంది. కొన్నిసార్లు మీరు మీ దుడుకు స్వభావం కారణంగా కానీ లేదా అహంభావం కారణంగా కానీ వచ్చిన అవకాశాలని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి స్వభావంలో మార్పు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ రాశి వారికి సూచన చేయనగుచున్నది. ఈ విధంగా 12 రాశుల వారికి సంబంధించినటువంటి ఆదాయ వ్యయాలు, రాజ్య పూజ్యాలు, అవమానాలు మరియు ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితం ఉండబోతుంది ఈ సంవత్సరం అనేటటువంటి విషయాన్ని మనము సూక్ష్మంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేశాం. దీనితో పాటు సద్భక్తులందరూ కూడా ఒక విషయాన్ని మనసులో ఉంచుకోవాలి. ఎందుకు అంటే పూర్తిగా జ్యోతిష్యం పైన కానీ, పంచాంగం పైన కానీ, రాశి చక్రాల పైన కానీ, గ్రహస్థితుల పైన కానీ 100కు 100% మన జీవితం ఆధారపడి ఉండదు. ఈ విషయం మీకు ఏ జ్యోతిష్యుడు కూడా చెప్పడు. కానీ ఇది ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత ప్రతి జ్యోతిష్కునిది. ఎందుకంటే మన జీవితము గ్రహస్థితుల ఆధారంగా 50% నడిస్తే మిగతా 50% మన జీవితము మనం చేసేటటువంటి మన కర్మలు ఏవైతే ఉంటాయో, మనం చేసేటటువంటి మనస వాచ కర్మణ మనం చేసేటటువంటి మంచి కర్మలు కానీ చెడు కర్మలు కానీ వాటిని ఆధారంగా ఒక 50% మన జీవితము పూర్వ జన్మ కర్మల ఆధారంగా కూడా ఉంటుంది. కాబట్టి రెండిటి మిశ్రమము మన యొక్క ఈ యొక్క జీవన ఫలము ఈ సంవత్సరం ఉంటుంది అనేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఏది ఏమైనప్పటికీ కూడా తల్లిదండ్రులను గౌరవిస్తూ, గురువులను గౌరవిస్తూ, ఇష్టదైవాన్ని కులదైవాన్ని ఆరాధన చేస్తూ, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చాలా చురుకుగా పాల్గొంటూ మానసిక ప్రశాంతతను కలిగి ఉండి ఎవరైతే తల్లి తండ్రి గురువు దైవం యొక్క అనుగ్రహాన్ని పొందుతారో, సతీ సావిత్రి ఎలాగైతే మరణం నుంచి తన భర్తను కాపాడుకోగలిగిందో, భక్త మార్కాండేయుడు తన ఆయుష్ను కోల్పోయినప్పటికీ కూడా భగవంతుడి అనుగ్రహం వల్ల ఎలాగైతే ఆయుష్ను పెంచుకోగలిగాడో, జగద్గురు ఆదిశంకరాచార్యులు కేవలం 8 సంవత్సరాల ఆయుష్ను మాత్రమే తీసుకొని భూమిపైకి వచ్చినప్పటికీ తన కర్మల ద్వారా తన ఆయుష్ను 32 సంవత్సరాలకు ఎలా పెంచుకోగలిగాడో, ఆ రకంగా మనం చేసేటటువంటి ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా, మనం చేసే మంచి పని ద్వారా గురువుల అనుగ్రహము, భగవంతుని అనుగ్రహం వల్ల కూడా మనము ఉన్నతమైన ఉత్తమమైనటువంటి స్థితిని ఈ సంవత్సరం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరందరూ కూడా దృష్టిలో ఉంచుకొని హరి ఓం తత్సత్. కాయేన వాచా మనసేంద్రియేవ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి యద్దే సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.